మొదట వారిద్దరూ గాడిద పక్కనే నడుస్తున్నారు. అక్కడ కొంతమంది వారిని చూసి ఇలా అనుకుంటున్నారు, అయ్యో వీళ్ళెంత మూర్ఖులు, బలమైన గాడిద ఉన్నప్పటికీ వీళ్ళిద్దరూ నడుస్తున్నారు. వాళ్ళు సరిగ్గానే అంటున్నారేమో, నీవు గాడిదపై కూర్చో అని అన్నాడు. అప్పుడు లక్ష్మి గాడిదపై కూర్చుంది. రామయ్య వారి పక్కనే నడుచుకుంటూ వెళ్తున్నాడు. కొంతసేపటికి ఇంకొంతమంది వారిని చూసి నవ్వుకుంటూ అనుకుంటున్నారు, ఈ భార్య ఎంత స్వార్థపరురాలు, తానేమో సౌఖ్యంగా కూర్చుంది, భర్తను మాత్రం నడిపిస్తుంది అని నవ్వుకుంటున్నారు. వారి మాటలు లక్ష్మికి బాధగా అనిపించి గాడిద మీద నుంచి దిగి అన్నది, ఇలా చెయ్యడం మంచిది కాదు, ఇప్పుడు మీరు కూర్చోండి, నేను నడుస్తాను అని తన భర్తతో అన్నది. ఇప్పుడు రామయ్య గాడిదపై కూర్చున్నాడు. లక్ష్మి వారి పక్కనే నడుస్తుంది.